Hello friends, welcome back to our channel. 2025లో Suzuki company మన భారతీయ మార్కెట్లో మరోసారి తన శక్తిని చాటేందుకు సిద్ధమైంది. అదే తాజా వెర్షన్ సుజుకి వ్యాగనార్. మన దేశంలో మూడో దశాబ్దానికి అడుగుపెట్టిన ఈ కారు ఇప్పుడు మరింత ఆధునికంగా, స్టైలిష్గా, సేఫ్టీ పరంగా బలంగా వచ్చేందుకు సిద్ధమవుతోంది. గత సంవత్సరాలుగా వ్యాగనార్ అనేది మిడ్ రేంజ్ కార్లలో అత్యంత ప్రజాదరణ పొందిన మోడళ్లలో ఒకటి. చిన్న కుటుంబాలకు సరిపోయే కారు కావడంతో పాటు మైలేజ్, మెయింటెనెన్స్, డిజైన్ పరంగా కూడా ఎక్కువ మార్కులు కొట్టేసింది. 2025 వెర్షన్ వ్యాగనార్లో మొదట మనకు కనిపించేది దాని డిజైన్లో వచ్చిన మార్పు. పాత మోడళ్లతో పోలిస్తే ఈసారి వాహనం మరింత సిమెట్రికల్గా, స్టైలిష్గా ఉంది. ముందు భాగంలో chrome finish grille, dual tone bumper, LED head lamps చూడగానే ఆకట్టుకుంటాయి. వెనుక భాగంలో కొత్త టైల్ లైట్స్, స్పోర్టీ లుక్ కలిగిన డిజైన్తో వాహనం మరింత ఆధునికంగా మారింది. అంతేకాదు, గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మెరుగుపరిచినట్లుగా సమాచారం. ఇంటీరియర్లోనూ మంచి మార్పులు చేశారు. డాష్ బోర్డ్ డిజైన్ను కొత్తగా తయారు చేశారు. 7 అంగుళాల touch screen infotainment system, Android Auto, Apple CarPlay సపోర్ట్తో వస్తోంది. డ్రైవర్ కొరకు multi functional steering wheel, digital instrument cluster వంటి ఆధునిక ఫీచర్లు ఈ వాహనానికి పెద్ద ప్లస్ అవుతాయి. సీట్ల comfort, leg space, head room అన్ని రకాల ప్రయాణికులకు బాగా ఉంటాయి. 2025 వేగనార్ రెండు వెర్షన్లలో అందుబాటులోకి రానుంది. ఒకటి పెట్రోల్, మరొకటి సిఎన్జి. కొత్త టెక్నాలజీతో ట్యూన్ చేసిన 1.0 litre K series engine ఉంది. ఇది ఇంజన్ పొదుపు విషయంలో ముందు మోడళ్ల కంటే మరింత మెరుగ్గా ఉంటుంది. కంపెనీ ప్రకారం పెట్రోల్ వేరియంట్ సుమారు 25 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తూ ఉంటుంది. సిఎన్జి వేరియంట్ అయితే 34 కిలోమీటర్లకు పైగానే మైలేజ్ ఇస్తుందని తెలుస్తోంది. ఇదంతా చూసుకుంటే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండటంతో పాటు డైలీ యూజ్ కూడా చాలా మంచిది. ఇక భద్రత విషయంలోనూ కంపెనీ ఈసారి మరింత శ్రద్ధ తీసుకుంది. Dual air bags, ABS with EBD, reverse parking sensor, hill hold assist వంటి ఫీచర్లు అన్ని వేరియంట్లలో అందుబాటులో ఉండేలా చూసింది. పిల్లల భద్రత కోసం ఐసోఫిక్స్ మౌంట్స్ కూడా ఏర్పాటు చేశారు. కొనుగోలుదారులకు ప్రధాన ఆలోచన ధర. 2025 వెర్షన్ వేగనార్ ప్రారంభ ధర సుమారు 5.7 లక్షల రూపాయల నుంచి ప్రారంభమవుతుందని అంచనా. టాప్ వేరియంట్ ధర 8 లక్షల వరకు ఉండొచ్చు. అయితే అన్ని రాష్ట్రాల్లో రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ వంటివి వేరు కాబట్టి ధరలు కూడా మారచ్చు. మరోసారి మిడిల్ క్లాస్ ఇండియా నమ్మకాన్ని అందుకునే ప్రయత్నం చేస్తోంది. మంచి మైలేజ్, మోడర్న్ డిజైన్, లేటెస్ట్ ఫీచర్లు, బడ్జెట్లో అందుబాటులో ఉండటం వంటివి చూస్తే ఈ కారు ఖచ్చితంగా మార్కెట్లో హిట్ అవుతుంది. గతంలో వేగనార్ ఎంతగానో ప్రజాదరణ పొందింది. ఇప్పుడు ఈ కొత్త మోడల్ కూడా ఆ స్థాయికి చేరుతుంది అన్న నమ్మకం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.